Man of the match man of the match గా Narasimha medal man of the match Billam.
Match start కాలేదు. వాళ్ళే అసలు మటన్ టీం పోయి ఇచ్చిండ్రు అన్నారు. మటన్ అది పిక్చర్ చూపించండి అంటే అది చూపించండి. సరే ప్రొద్దుటూరు వాళ్ళు చూపించంటే అది చూపించండి. డైరెక్ట్ ఎట్లా ఆడిస్తారు మీరు?
దయచేసి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి జయప్రదం చేసిన మీ అందరికి కూడా ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన సార్ గారిని ఒక దయచేసి నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. ఎవరు కాసేపు స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం, ఎవరు అల్లరి చేయకండి, కాసేపు వినండి. మొదటిగా మన చీఫ్ గెస్ట్ ఎస్ఐ గారు కొండారెడ్డి సార్తో మొదలు పెడతాం.
Thank you. ఈ కార్యక్రమంలో అతిథులుగా ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి బీకోడ్ ఎస్ఐ గారికి, తర్వాత ఎలక్ట్రికల్ ఏఈ ఆపరేషన్స్, తర్వాత ఇక్కడున్న ఈ ప్రోగ్రామ్ని మంచిగా ఆర్గనైజ్ చేసిన ఐబి IPPSS panchayat సేవా సమితి వాళ్ళకి, తర్వాత ఇక్కడ వచ్చిన టీం మెంబర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. యాక్చువల్గా చూస్తూ ఉన్నాము, ఇట్లాంటి గేమ్స్ కాకుండా చాలా మంది చాలా రకాలుగా వేరే దారుల్లో బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. కొంతమంది ఆకులు ఆడడానికి కానీ, లేకపోతే కోళ్ళ పందాలకు కానీ, ఇట్లా ఏ కార్యక్రమాలు అంటే ఆ కార్యక్రమాలకు చెడు దానికి గ్యాంబ్లింగ్ కానీ అలవాటు పడుతూ ఉన్నారు. అటువంటివన్నీ మానేసి ఇట్లాంటి కార్యక్రమాలు కింద పెట్టుకుంటే పిల్లలకు కూడా ఒక మంచి సందేశాన్ని ఇచ్చినట్టు ఉంటుంది, ఎంకరేజింగ్గా ఉంటుంది, మంచి మార్గంలో కూడా నడవడానికి బాగా ఉంటుంది. అందరికీ తెలిసిందే, మన గేమ్స్ వచ్చేసి ఎంత ముఖ్యమంటే మనకి ఓటమిని కూడా అలవాటు చేసుకోవడానికి మన గేమ్స్ చాలా ముఖ్యంగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్నాము, చాలా మంది పిల్లలు వచ్చేసి టెన్త్ క్లాస్లోనో ఇంటర్లోనో సరిగా చదవలేకపోతే ఇమీడియట్గా వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, తర్వాత వాళ్ళకి లేనిపోయిన ఆలోచనలు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వాటికన్నిటికీ కూడా కారణం ఏంటంటే వాళ్ళకు మానసికంగా దాన్ని తీసుకోవడానికి చేత కావడం లేదు, మానసికంగా కానీ శారీరకంగా కానీ తీసుకోవడానికి. అదే ఈ గేమ్స్ వచ్చేసి మానసికంగాను శారీరకంగాను చాలా మనము ఒడిదుడుకులు తట్టుకోవడంలో చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మళ్ళీ మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా విన్నర్స్కి మరియు రన్నర్స్కి ఇద్దరికి కూడా నా కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నాను.
ఓకే, థర్డ్ ప్రైజ్ కూడా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. గెలుపోవడం అనేది సహజమే. ఇప్పుడు వచ్చిన సెకండ్ టీం వచ్చేసి రేపు పొద్దున మళ్ళా ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని కోరుకుంటున్నాను. సారీ, నా టీం కాబట్టి చెప్తా ఉన్నాను. ఓకే, thank you. ఓడిపోవద్దండి. గెలిచిన వాళ్ళకి వచ్చేసి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you అండి.
Thank you sir, చాలా చక్కగా విన్నపించారు. సార్ చెప్పిన ఒక మాట చాలా బాగా కనెక్ట్ అయిందండి. ఓటమిని అంగీకరించడం నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు, దేంట్లో అయినా కూడా. ఓటమి అంటే జస్ట్ ఈ ఈ టైం వరకు, ఈ సిచ్యువేషన్ వరకు మాత్రమే ఓటమి, మనం లైఫ్ లో ఓడిపోయినట్లు కాదు. దీన్ని స్పోర్టివ్ గా తీసుకుంటారని ఈ స్పోర్ట్స్ రూపం మనకు చాలా నేర్పిస్తుందండి. Thank you sir. అలాగే నెక్స్ట్ మన ముఖ్య అతిథిగా విచ్చేసిన బీకోడూరు ఎస్ఐ సూర్యనారాయణ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమ కార్యక్రమానికి వచ్చినటువంటి పోరుమామిళ్ళ ఎస్ఐ కొండారెడ్డి సార్కి, అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేస్తూ మొదటి బహుమతిగా నేను ఇస్తాను అని ముందుకు వచ్చిన గురువు గారికి, సెకండ్ బహుమతి రెడ్డివారిపల్లి యూత్కు, థర్డ్ బహుమతి మన ఐత్రంపేట సర్పంచ్ పవన్, ఈ స్పాన్సర్స్కు కృతజ్ఞతలు. ఇటువంటి కార్యక్రమాలు చాలా జరుగుతుంటాయి. చిన్న చిన్న మ్యాచ్కే ఎన్నో గొడవలు జరిగే ఈ రోజుల్లో ఇటువంటి ఇంత పెద్ద ఫైనల్లో ఎటువంటి రీమార్క్ లేకోకుండా, చిన్న గొడవ లేకోకుండా గేమ్ ఆఫ్ స్పిరిట్తో ఆడడం చాలా చాలా సంతోషం. ఈ యొక్క ఐత్రంపేట క్రికెట్ టోర్నమెంట్లో విజేతలుగా నిలిచినటువంటి IPPSS వారికి అభినందనలు. రన్నర్గా నిలవ నిలిచి నిలిచి గేమ్ ఆఫ్ స్పిరిట్తో ఉన్నటువంటి పోరుమామిళ్ళ టీంకు ప్రత్యేక అభినందనలు. ముఖ్యంగా పోరుమామిళ్ళ టీంలో ఫీల్డింగ్లో చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతున్నా కూడా వాళ్ళు ఏమాత్రం డిసప్పాయింట్ కాకుండా ఇవన్నీ గేమ్లో ఒక భాగం అని చెప్పేసి ముందుకు వెళ్ళడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు ఈ ఈ టోర్నమెంట్లో పిల్లలు, పెద్దలు, ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ రావడం నిజంగా చాలా సంతోషం ఉంది. నేను వచ్చేటప్పుడు అనుకున్నాను టోర్నమెంట్ అంటే క్యాజువల్గా జరుగుతుందేమో, మామూలుగా ఎన్నో టోర్నమెంట్ చూసాం కదా అనుకున్నాం. కానీ ఆరేళ్ల వయసు నుండి అరవై ఏళ్ళ వయసు వాళ్ళ వరకు అందరు రావడం అనేది ఇది చాలా గొప్ప పరిణామం. గుడ్. పోరుమామిళ్ళ టీం గురించి విన్నాం, చాలా విన్నాం. మీకు చాలా టఫ్ ఫైట్ ఇచ్చినారు. బ్యాటింగ్ లైనప్ కొంచెం డిసప్పాయింట్ చేసింది, but okay, keep it up, best of luck for the future.
Okay, man of the match ఎవరు? నరసింహ. నరసింహకు అభినందనలు. Man of the series Surendra. Suri pinch హిట్టరా? Okay okay. ఈ అవకాశం ఇచ్చిన ఐత్రంపేట పంచాయతీ సేవా సమితికి కృతజ్ఞతలు.
Thank you sir. మీరు బాగా చాలా చక్కగా ఫస్ట్ నుంచి ఐబీపీఎస్ కి చాలా సపోర్ట్ ఇచ్చారు. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఇన్ని రోజుల ఈ టోర్నమెంట్ లో ఏ సెవెన్ డేస్ గా జరుగుతున్న టోర్నమెంట్ లో చాలా గర్వంగా చెప్పుకుంటున్న విషయం ఏంటంటే ఒక్క గొడవ కూడా జరగకుండా చాలా సక్రమంగా చాలా గట్టిగా నిర్వహించిన ఐబీపీఎస్ టీం సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఒక్క చిన్న గొడవ కూడా లేకుండా చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. చాలా బాగా పార్టిసిపేట్ చేసిన వచ్చిన టీమ్స్ కూడా చాలా స్పిరిట్ తో, గేమ్ ఆఫ్ స్పిరిట్ తో ప్రతి ఒక్కరూ ఓటమిని అంగీకరించి గెలుపును ఆస్వాదిస్తూ వెళ్ళారు. చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ మన ఇంకొక అతిథి గారు ఏఈ బీకోడరు ఏఈ గారు చిన్నయ్య సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మన బుర్రాల ఎస్ఐ గారికి, అదేవిధంగా బీకోడ ఎస్ఐ గారికి, మన సర్పంచ్లకి, ఇతర అతిథులకి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి టీం పూర్మ పూర్మావిల్ల మరియు ఐత్రంపేట ఐపీపీఎస్ టీం వారికి. ఈ టీం మెయింటైన్ అంటే చాలా గొప్పది. రాజశేఖర్ చాలా ఓపికగా, చాలా ఓపిక గల వ్యక్తి. ఎందుకంటే ఒక టీం నడపాలంటే చాలా ఓపిక ఉండాలి. ఆ ఓపిక అనేది అందరికీ ఉండదు. ఎందుకంటే టీంలో రకరకాల వ్యక్తులు ఉంటారు. వాళ్ళందరినీ సరి చేసుకుంటూ అందరికీ ఓపికగా చెప్పుకుంటూ ఆ టీంని మెయింటైన్ చేసిన వ్యక్తి గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఇతని ఓపిక చాలా గొప్పది. నేను ఈ మండల వ్యక్తినే, విజయనగర్ కాలనీ వాసినే. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే. నేను ఉన్నప్పుడు అంత చిన్న వ్యక్తులు. ఎందుకంటే నేను తెలియదు కానీ వీళ్ళందరూ నాకు గుర్తులేదనమాట. కాబట్టి బాగా ఆడారు. ఈ ఐపీపీఎస్ తరఫున నేను అందరికీ చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ టీం మెయింటైన్ చేసి ఈ టీంలో ఈరోజు గెలిపి గెలిచారంటే చాలా సంతోషము. అదేవిధంగా పోరుమామిళ్ళ తరఫున మన ఎస్ఐ గారు కొంచెం బాధపడచ్చు. ఎందుకంటే ఆ పోరుమామిళ్ళ టీము ఈరోజు ఓటమి అనేది జరిగింది. కానీ ఓటమి అనేది ఫైనల్కి వచ్చారంటే వాళ్ళు ఏదో ఒక రోజు మళ్ళీ గెలుపులో ముందుంటారు. కాబట్టి గెలుపు ఓటమి అనేది సహజము. మనం ఈరోజు ఓడిపోయామంటే రేపు మళ్ళీ గెలుపు వరకు వాళ్ళు వెళ్తారు. కానీ దాని విషయంలో.